ఎల్లమ్మ మా కన్న తల్లి రావో ఎల్లమ్మ, యో ఎల్లు ఎల్లై రావో ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ. బంగారు గున్నవరమో ఎల్లమ్మ బయలెల్లి రావమ్మో ఎల్లమ్మ, బంగారు గున్నవరమే ఎల్లమ్మ బయలెల్లి రావమ్మో ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ ఎల్లు ఎల్లై రావో ఎల్లమ్మ మా కన్న తల్లి రాయే ఎల్లమ్మ. తీగవారి తీగవారి ఎమ్మరేనుకో మైరేనుక, ఏమేమి తీగవారి ఎమ్మరేనుకో మైరేనుకో. యో తీగవారి తీగవారి ఎమ్మరేనుక మైరేనుక, ఏమేమి తీగవారి ఎమ్మరేనుకో మైరేనుక. యో జర మొదలు వచ్చినావు అమ్మరేనుకో మైరేనుక, జడగొప్పులేసినావు అమ్మరేనుక మైరేనుకో.
జనకప్పు వేసిన అమ్మరెనుక మైరెనుక.
నీ చిన్న బిడ్డ శివరల్లి మాత గంగులు కోడలు గంభీరవాణి మహాదుగుల ఆడిబిడ్డ మావురాల ఎల్లమ్మ, గౌన్ల ఆడిబిడ్డ గణసారి ఎల్లమ్మ. మా వీరదయ చూపించవే రేణుకా ఎల్లమ్మ. దొరసాని ఇక మరి అడిగి పోయి ఆరు నెలల పొద్దాయే, మరి పెయిన కాడ కాయ అయిందా పండు అయిందా?
దాసి, నాకు పండే జరిగింది, పండే అయింది.
పండ పండు అయిందా? మరి కొడుకు సంతానమా బిడ్డ సంతానం తెచ్చుకున్నావా?
ఇద్దరు కొడుకు సంతానం బిడ్డ సంతానం ఒక్కటే కానుపుకు.
రెండు ఒక్కటే కానుపు రెండా? అవ్వా సరే ఆగు.
ఎందుకే ఆగుడు మళ్ళా?
అగో మరి నీ ఎంబడి ఆరు నెలల పొద్దాయే, మరి ఏ దయ్యాలు వస్తున్నాయో ఏ భూతాలు వస్తున్నాయో, మరి కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి.
ఆగు అంటే
అవ్వా
లంచం ఉంటుంది ఏంటిది అది?
చీపురు కట్ట
అంత ఆసన వస్తుంది, ఏడికెళ్ళి వచ్చినావు అది?
లాట్రూమ్లా
లంచం ఉంటే అడవారైపోయినాడు.
ఎందుకు మా ఇంట్లోకి ఇది ఒక్కటే చీపురు కట్ట ఉన్నది,
ఆసన వస్తుంది ఏంది ఇది ఒక్కటే ఉన్నదా?
ఇది ఒక్కటే ఉన్నది. ఆకిలంతా దీంతోనే ఊడ్చుకుంటా, అరగంతా దీంతోనే ఊడుస్తా, దే ఆఖరి దేవిని అర్ర కూడా దీంతోనే ఊడ్చుకుంటా.
ఏంది లంచముండ కన్ను పోతే ఇంకా దేవునారు ఊరుసుకుంటారు దీంతో.
అగో ఉన్నది ఒక్కటే చీపురు కట్టాయే.
అగో వేరే కొనుక్కుంటే ఏంది?
ఆ నేను ఇది పైసలు కావద్దా? మా అవ్వగారు నా పెళ్లి నాడు పెట్టిన కట్నం,
ఓహో, ఇది కట్టన అరకట్టనమా?
ఆ అరకట్నం. అవ్వా
లంచముండనాడు. అరే ఇంకా ఊరుస్తాను
ఇరుగు జిట్టి, పొరుగు జిట్టి, ఇంటి వెనుకల జిట్టి, ఇంటి ముంగడలో జిట్టంతా, నా సూ చూడొచ్చిన నా తల్లుల జిట్టంతా ఇక నా పక్కన సమితి వినికి వెళ్ళిపోయి.
అదే నీ మీదకి వెళ్ళిపోతేంది?
అంటే నేను జావన్నాను చూస్తాను అవ్వ.
ఇప్పుడు దాన్ని తాగమన్నావా?
అది జావది, అవో అది నూరేళ్ళు బతుకుతుంది.
ఎందుకు? నూరేళ్ళు ఎవరు తాగాలి?
అగో వాళ్ళ కొడుకు కోడలు.
అట్టనా? అగదూడవయ్యాగా తల్లి నీలవాది దేవి కలియేడు మేడలకు ఎప్పుడైతే ఆ తల్లి ఏర వచ్చిందో, కళ్యాణం వచ్చిన ఆగబోదు, కక్కచ్చిన తాగబోదు, ఫలం ఉన్న తాగబోదు, పాప ఉన్న ఎన్నిటికి తాగబోదు అంటారమ్మా. పుట్ట మీది నిమ్మ పుల్ల నిమ్మ
దువ్వియో పువ్వుల నిమ్మ దువ్వియో నిమ్మ
కట్ట మీది నిమ్మ కాయల్ల నిమ్మ దువ్వియో కాయల్ల నిమ్మ దువ్వియో.
దువ్వియో
మాలిరా ముద్దల మీద మనసాయనమ్మా దువ్వియో మనసాయనమ్మా దువ్వియో. ఒకేసి గడియల్లో పోగరింతలాయే దువ్వియో పోగరింతలాయే దువ్వియో. రెండేసి గడియల్లో నేను అందుకోరే దువ్వియో నేను అందుకోరే దువ్వియో.
కథ ఇప్పుడే అయిపోద్దా? మరి వాళ్ళు పోతే మేమేం చేస్తామే? చెప్పేది చెప్పద్దా? చెప్పద్దా? పడగొట్టు అంటున్నా కథ. మరి
మూడేసి గడియల్లో ముద్ద విండమాయే దువ్వియో ముద్ద విండమాయే దువ్వియో.
దువ్వియో ముద్ద పిండమాయే
ఐదేసి గడియల్లో ఆవుసులు పోసే దువ్వియో ఆవుసులు పోసే.
దువ్వియో దువ్వియో అవుతులు పోసే.
ఈ
వవ్వ కక్కు
అలాగే ఉండే.
అగో ఏడబడతారు
ఎవరన్నా ఒకరు వచ్చి ఓకు అంటే ఉరికి రావాలి, ఈ రెండు చెవులు ముయ్యాలి.
ఎందుకు?
ఎందుకంటే నాదు వెళ్ళిపోకుంటా.
అగో నీది వెళ్ళిపోకుంటేనే మూసిన.
తంజముండ బాబు అలిసిన వారే.
ఇక ఈ ఊరికి పోవాలని అని ఇగో ఆ పొద్దుకు వచ్చినాం. అప్పుడు వచ్చినాం, నా ఎన్నిటికి మూడు గంటలకు బయలుదేరినాం. ఇక రావంగా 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 ఇక జమ్మికుంట కాడ రెండు ప్లేట్ల ముద్ద గారెలు తిన్నావు.
ఆ
మళ్ళీ ఇక్కడికి వచ్చినావు. ఈడికి వచ్చిన ఆకలి అవుతుంది అన్నావు. ఆకలి అవుతుంది అన్నవు, ఇంత చికెన్తో తిన్నావు, ఇంత మటన్తో తిన్నావు, ఇంత పప్పుచారు పోసుకున్నావు, ఇంత పెరుగుతో తిన్నావు.
ఆ
ఇక కాశపుల్ల కావడి పెసరపప్పు రూపడం అన్నట్టు నువ్వు అంగవాడి కక్కితే నీ వెనక నుంచి గ్యాస్ వెళ్ళిపోతే పోరాలు బతారా?
బతుకం బతుకం.
లంచముండ గంజు కొరకు కాదు నేను కక్కింది దాసి.
ఎందుకొరకు?
అబ్బబ్బా నాకేమో కానీ అరే
నాగడి కానా, గుంటుకు కానా, బారి కానా, బండి కానా, ఇక ట్రాక్టర్ వెళ్ళిన కాంచెలు కాన్లు అన్ని మూలకే పడ్డాయి.
అరే అరే గాకాందు కాదే
ఇక ఆ కాన్లు లేకపోతే ఇంకా కాన్లే లేవా?
ఏడగానిపిస్తానయో దీనికి.
అగో ఆయన దగ్గర లేదా కానీ,
ఆయన కాని ఎప్పుడో మూలక పడ్డదట.
అగో ఈయన దగ్గర లేదా కానీ,
ఈ ఆయన కానే కనిపించలేదు. ఇంటికాడ దాచుకొని వచ్చిందట.
ఇగో ఈ ఊళ్ళో ఈ ఊళ్ళో ఇంటికొక్క కాని ఉన్నది, తీసుకొచ్చుకొని పెట్టుకో.
ఏంటిదా తీసుకొచ్చుకొని పెట్టుకునేది?
కానీ ఏ కాని
గా కాని కాదే దాసి, నేను నీళ్ళు పోసుకున్నా అంటున్నా.
ఏంది నీళ్ళు పోసుకున్నావా? నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటాను, నేను అంత గలీజులు అంజనా అవ్వా?
నువ్వు ఎటువంటి లంచావా మాకేమెరక, నీకేమెరక?
అది కూడా నీ అసొంటిదేనే.
నేను పొద్దుకు మూడు సార్లు పోసుకుంటాను నీళ్లు, ఉడికి నీళ్లు, చలి నీళ్లు.
ఏమి నీళ్ళే? లంచముండగా ఉడికి నీళ్ళు సన్నీళ్ళు కాదే.
మరి ఏంటి మురుక్కాల నీళ్ళ?
శ్రీ పాడు కనుక మురికాలు నీళ్ళు కూడా కాదు.
మరి ఏంటి కేసీఆర్ పొక్కలయా?
లంచముండ కేసీఆర్ పొక్కుంటుందా? అరే కేసీఆర్ పొక్క కాదే, ఇరుకుడు గుంత అంటారు.
ఆ ఉండదా? ఆ ఏ గుంతనో మరి అది కాకపోతే బా మిషన్ బరువాతలయా?
ఏ మిషన్ బరివాత ఉంటుంది ఎక్కడన్నా? మిషన్ బరి బరివాత కాదు.
మరి ఏంటి బట్టలు వేసుకుంటుందా మరి?
అరే నేను ఏం చేతురు, మిషన్ భగీరథ అంటారు.
ఓ ఏ భాగీరథను నాకేమెరక?
అరే దాసి గది కాదు కానీ నేను పొట్టతోటి ఉన్నా అంటున్నా.
ఓ ఓ నువ్వు పొట్టకచ్చినావు బాంచను.
అరే
ఇక పొలం పొట్టకచ్చిందంటే పొలం పొట్టకచ్చిందంటే ఇంత ఊరి నువ్వు పొటాసు చల్లితే పట్ట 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 అడిగి మూరడు మూరడు గొలుసు పెడుతుంది పొలం. ఇక నువ్వు పొట్టకచ్చినావు కాబట్టి ఇంత ఊరి నువ్వు పొటాసు నువ్వు బుక్కినట్టయితే నువ్వు కూడా పట్ట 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 వలి మూరడు మూరడు పోరగానే పెడతావు.
ఏమన్నా పురాణం అనుకుంటాను అనే.
అగో నువ్వే అంటే నా పొట్టకచ్చిందా అని.
అరే గా పొట్ట కాదే, ఇక నీకెట్టు చెప్పాను నేను.
అగో ఏ పెట్టను నాకేమెరక.
మొత్తం ఇప్పి చెప్పు.
పక్కన తుచ్చ పాడకం ఏంటిదిరా మొత్తం ఇప్పేది?
మాటలు ముచ్చట్లు.
ఏంది మాటలా?
ఆ.
మాటలు ఏంది మళ్ళా ముచ్చేస్తుంది దాసి.
ఓ
గది కాదు కానీ నా కడుపు లోపల.
అగో మన లోపలనే ఉన్నాం, ఎప్పుడు బయట ఉన్నావు దొరసాని.
ఏ మళ్ళా గిట్ట మాట్లాడవు,
అగో మన ఇంటి ముంగడ బల్లలు విన్నే ఉంటివి.
ఆ గట్ల మాట్లాడు. అంతేమో నా కడుపు లోపల చిన్న చిన్నగా చేపలు బొరలాడినట్టు కనిపిస్తున్నదే.
ఓవనుగా సాపజోలు తీయకు. ఇక ఈ ఊళ్ళో బొచ్చడు మంది తెలుగోళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళకి జిమ్మ జిటుకు అంటేనే పానం లటుకు అంటది.
అయితే
ఇక కేసీఆర్ ఇంటికొక్క బండి, ఇంటికో బండి, ఇంటికో బండి, ఇంటికో బండి ఇచ్చిండు. ఇక వాళ్ళు ఇన్నట్టయితే ఇక తోపలు పట్టుకొని వస్తారు, నీ తూకాన్నే పెడతారు.
రాజ్యముండనేమన్నా ఓ కుంటను కాపోతిని, ఓ మడుగును కాపోతిని, ఓ చెరువును కాపోతిని, ఓ కాలువను కాపోతిని, ఎంత దేవుతరే?
అగో వాళ్ళు అంతే, ఇక జిమ్మ జిటుకు అన్నదంటే తోపలు పట్టుకొని వచ్చి పెట్టుడే.
ఏ అమ్మాయి అలుగుతుంది. దాసి ఇరిగింటి కూరల మీద పొరిగింటి సల్లల మీద
ఓ
కూరల మీద పొరిగింటి చల్లల మీద
రాగిన సెలగాల మీద రాగిని బిడ్డల మీద
అమ్మ నాకు
ఇదే అయ్యో నాగల్లా బుద్ధి ఉటెనా ఓ దాసిలారా, అమ్మ నాకు బుద్ధి ఉటెనా.
లంజల పడుతురేవురా, మీ జోలికి వచ్చిందా?
అమ్మలకు బుద్ధి పుట్టిన
అయ్యో మావటి పులి సల్లల మీద మామిడికాయ పచ్చడి మీద
మామిడి పులిసల్లల మీద మామిడికాయల పచ్చడి మీద
రేపటి పులి సల్లల మీద
రేపటి పులిసల్లల మీద రేణుమల్ల పచ్చడి మీద
నాగల్లా బుద్ధి పుట్టెనా ఓ దాసిలారా, అమ్మ నాకు బుద్ధి పుట్టెనా.
ఓ పొట్టి లంజలాలో
పొట్టి లంజన పడుతురేవురా, మీ జోలికి వచ్చిందా?
మంచిదానే
మీ అర్థకొచ్చిందిరా?
అమ్మలకు బుద్ధి పుట్టిన.
ఓ లచ్చవ్వా, నన్ను కొట్టి లంజాని ఎందుకు అంటారంటే వీళ్ళు మా మేనత్త కొడుకులు మేనబాడు కావులు.
ఓ బావను బాడుకోవంటారా సువర్?
గావురాని గాడి కొడుకు అనొచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దాట. పేరు పెట్టి పిలిచినట్టు అయితే అర్ధావుసు అన్నట్టు, అందుకే పేరు పెట్టి పిలుస్తలేను. లచ్చవ్వ, మేము ముగ్గురం కలిసి ఒకటే బల్లెకి పోయినాము. వాళ్ళేమో శుద్ధమొద్దులు ఐరునెక్లే ఎవరినైనా. ఇక గీళ్ళని చేసుకొని నేనేం సంసారం చేస్తానా అని, నా తగ్గట్టు పిల్లగాడు కావాలని అని, నా తగ్గట్టు పిల్లగాడు కావాలి, నాలుగు రెక్కలు ఒక్కటి కావాలని అని ఇక గిసొంటి పిల్లగాన్ని
భలే పిల్లగాడు దొరికింది అలా.
లవ్ చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకున్నా.
ఆయననా లవ్వు గందుకేనా
అందుకే అది మనసులో పెట్టుకున్నాను పొట్టి లంజాని పేరు పెడుతుర్రు.
దాసి?
ఓ ఓసి
ఇవాళ ఎందుకో నాకు పుల్ల పుల్లడి కూరల మీద బుద్ధి పుడుతున్నదే.
పుల్లటి కావన్నా ఇంత మామిడికాయ పచ్చడి ఉన్నది తిను,
ఈ ఇంకా రొడ్డు ఉండాలి,
ఇంత నిమ్మకాయ పచ్చడి ఉన్నది తినవ్వా,
ఈ ఇంకా పుల్లగా ఉండాలి,
ఇంత చింతకాయ పచ్చడి ఉన్నది తిను, ఇంత రేగ్గాయ పచ్చడి ఉన్నది.
ఈ నాకు అద్దవ్వాది ఇంకా పుల్లగా ఉండాలని.
మరి పొడుగుది పెట్టుకుంటావా అవ్వ?
నీ కళ్ళ కప్పలు వచ్చోతే బాడక ఏంటిదిరా పొడుగు పెట్టుకునేది?
చింతకాయ పచ్చడి పెట్టుకోరా?
చింతకాయ పెట్టుకుంటారా? పచ్చడా? మరి ఎట్లా తిరమర మాట్లాడితే పాడతావు?
అవ్వా ఇక చింతకాయ అద్దంటివి, మామిడికాయ అద్దంటివి, నిమ్మకాయ అద్దంటివి, ఇసిరికాయ అద్దంటివి, రేగ్గాయ అద్దంటివి, లోకం అంతా పచ్చాలు పెట్టినవి మొత్తం అద్దన్నావు.
ఆ ఆ ఆ ఆ
అద్దు అబ్బబ్బ చెప్పున పెట్టే.
ఇక నా దగ్గర ఉన్నది ఒక్కటే పచ్చడి. ఆ అదనకే ఉరికత్తదా?
అయ్యో రప్పి
ఇగో గిట్ల ముక్కుల్లా పక్కులు తీసుకొని గిట్ల నాకు.
లంచముండగా ముక్కుల పక్కులు తింటారే, ఎట్లా పాడుపడుతుంది?
ఆ ఎందుకు తినరు? బబ్బిలిక ఉన్నట్టుంటది.
ఎప్పుడన్నా తిన్న ముఖమా కన్న ముఖమేనిది?
ఓ ముక్కుల్లా పక్కులు తిన్నాను పది మందిని కన్నా,
ఆ
ఉన్నారా అనేవాళ్ళు?
ఎనిమిది మంది వేయిండ్రు, ఇగో ఇద్దరే మిగిలిండ్రు.
ఏరియా ఇద్దరు
ఇగో ఇల్లే
మేమే సూరాత్ కాలం.
ఏమాతకాళ్ళు.
సూరత్ కాలం.
ఏం పేరు పెట్టుకున్నవే?
ఏం పేరు అంటే ఈయన పేరు ఎండిపోతు, ఇక ఈయన పేరు తిండిపోతు,
ఆ ఆ
మరి మీ మీ ఆయన పేరు?
దున్నపోతు,
మరి మీ పేరు?
మోర్దోపు.
అయ్యా మీకు అన్ని పోతులేనయ్యా.
ఇక మాకు మొత్తం పోతులే అవ్వ.
ఇది ఎట్లా దొబ్బుతాంది
అయ్యో మా ఇంట్లో ఇత్తనం పోతవ్వ, అది ఆగుతలేదు.
ఎదిగిదా అంత పో పోదు కాక ఇస్తున్నాం పోతా.
ఆ
ఆ ఇత్తనం పోతే
అది ఎదిగిందా అని ఇంతకు? అది ఇంత అంతే ఉన్నదిగా. అది నా అది నారబడుతుంటుందా?
ఏందవ్వా? అగో రూపాయి భయాన్ని లేకుండా తీసుకొని పో, నీ నారుమారి దున్నుతూనే ఉంచుకో, లేకపోతే నాయన అడగు.
ఆ ఆ
ఈ దాంతో కాదు,
అది లేకపోతే ఇంకా లేవా కొయ్యలాయలు.
ఏడ కనిపిస్తానేమో నీకు
అద్దాల పోతు చెట్లు పోతు.
అగో అక్కడ ఈ రెండు కో పోతులు ఉన్నాయి, అద్దాల పోతులు.
గవా? అవి మెదిగి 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 మూల పడ్డాయి. గవి నాకెందుకు?
మరి ఈడున్నాయి నాలుగు పోతులు,
అవి నాకు అద్దే అద్దు.
మరి ఇక్కడున్నాయి రెండు పోతులు.
ఇగో నాకు ఇగో ఇగో గీ పోతు కావాలి
ఇయ్యలేవు ఏ పోతా అవి కాకలు తిన్న పోతులు
ఆ
నాకు అద్దవి.
అవద్దా అవ్వా?
ఆ ఓయ్
అయితే ఇక నేను ఏం చేయాలి?
పుల్ల పుల్లటి కూరల మీద బుద్ధి పుడుతున్నదే, ఎవరింటికన్నా పోయి తీసుకురా అంటున్నా.
ఆగో ఏడుగురు దాసోళ్ళు ఏమి చేసిండ్రు?
ఆ
ఓ తల్లి నువ్వు ఇన్నే ఉండు తల్లి, మేవడి కన్న పోయి ఊరు లోపట ఓ గల్లి గల్లి తిరిగత్తాము,
ఆ
ఇల్లు తిరిగత్తాము, అగో పుల్లడి కూరలు పచ్చళ్ళు మేము పట్టుకోనత్తాము, ఓ తల్లి నువ్వు ఇన్నే ఉండు అని.
ఆ ఆ
అగో ఏడుగురు దాసోళ్ళు ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ.
ఆ
మల్లె ఉసే మల్లెగా జనా మదనో నావయారి,
మల్లె మల్లె
మల్లె ఉసే మల్లెగా జనో మదనో నావయారి,
మల్లె మల్లె మదనో నావయారి
మల్లె పూలు ఎవల పాలయో మదనో నావయారి,
మల్లె పూలు
మల్లె పూలు మల్లె పూలు దేవిని పాలే మదనో నావయారి,
మల్లె పూలు దేవుని బాలే మదనో నావయారి
నిమ్మ ఉసే నిమ్మగాచన మదనో నావయారి,
నిమ్మ పూత నిమ్మగాచన మదనో నావయారి
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నావయారి,
నిమ్మ పల్లి ఎవల పాలయ్యో మదన నవయారి,
నిమ్మ పండ్లు ఎవల పాలయో మదనో నావయారి,
నిమ్మ పల్లి ఎవల పాలయ్యో మదన నవయారి,
పైన వేయిన పక్షుల పాల మదనో నావయారి,
పైన పక్షుల పాలే మదన నవయారి,
పైన వేయిన పక్షుల పాల మదనో నావయారి,
పైన పక్షుల పాలే మదన నవయారి,
మదనో నవయారి మదనో నవయారి
మదన నవయారి మదన నవయారి
మదన మదనో నవయారి మదనో నవయారి,
మదన నవయారి మదన నవయారి
జామభూత జామగాజన మదనో నవయారి,
రామమూర్తి రాజన మదన నవయారి,
జాపల్లు ఎవల పాలయో మదనో నవయారి,
రామపల్లి ఎవల పాలయ్యో మదన నవయారి,
పైన వేయిన పక్షుల పాలే మదనో నవయారి,
పైన వేన పక్షుల పాలే మదన నవయారి,
మదనో నవయారి మదనో నవయారి,
మదన నవయారి మదన నవయారి
మదనో నవయారి మదనో నవయారి,
మదన నవయారి మదన నవయారి
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
ఏడుగురు రాశి వండు రామ రామ రామ,
ఏడగూరు దాసు రామ రామ
ఏడబోత ఉన్నారు
రామ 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 ఏడవంత ఉన్నారో రామ రామ రామ
అల్లు ఏడికస్త ఉన్నారు రామ రామ రామ,
ఏడు కట్ట ఉన్నారో రామ రామ రామ.
అగో ఏడుగురు దాసళ్ళు పేరు పెట్టి పిలుస్తున్నారు ఏడుగురు దాసళ్ళు.
ఆయ్ రామ
పోషి
ఎవలకు పోసిందే? నీ అవ్వకు పోసిందా, నీ అయ్యకు పోసిందా, నీ అక్కకు పోసిందా, నీ చెల్లెకు పోసిందా, నీ బావకు పోసిందా, నీ కుండల పోసిందా, నీ కూరట్ల పోసిందా, నీ బొడ్ల పోసిందా, నీ బండిగల పోసిందా? పొట్టి సంగతి.
ఆ
పోషి అన్న మాత్కారానికి గివాన్ని తిట్టి తిడతావే.
మరి ఉడక పోసు, ఉబ్బర పోసు, చెవట పోసు పోసేందే బొడ్డు పోసి బొందలేసినావా?
అగో నీ పేరు పోషి కాదా
పోసక్క అని పిలవాలి.
అంటే సానా సాని సత్తు గోడో విత్తు అన్నట్టు
మరి మూట ఆ బుగ్గ కొత్తుకో బూరోలు వంగుద్ది, బల్ల కొత్తుకో బర్రు అంటది.
అది కరెంట్ కాదా? మూలలు లేవా
మొన్న గుచ్చిన మూల అన్ననే ఉండే, ఇది కూడా అన్నకే పోనీ.
అంటే సెప్టిక్ కాదానే?
సెప్టిక్ అయితే నీకే నయం.
ఎందుకు
కొత్త పింఛన్లలో అప్లికేషన్ పెట్టుకొని ఎలాగో రెండు వేలు పింఛన్ వస్తుంది.
అంటే నాకు సెప్టిక్ కానీ కానీ నాలుగు వేల పింఛను తయారు చేసినా నువ్వు ఇగో పోసక్క, మా దొరసానుత్త మనిషి కాదు.
ఓ
నీ దగ్గర ఏమన్నా పుల్లడి కూరలు ఉన్నాయని వచ్చిన.
ఇంత ఎత్త కొంటవో అబ్బా.
ఏం కూర?
ఎండ్రికాయలు బెండకాయలు పులుసు పెట్టిన.
ఎత్తపాడు పడుతుంది.
నీసు నీసు బంక బంక నీసు నీసు బంక బంక నీసు నీసు బంక బంక.
ఎట్ట తింటాను?
తినుడే ఉన్నదబ్బా, అంత బంకేనాయ్. నాలుక వీని వేసుకున్నాడే ఆలస్యం రసగుల్ల జారినట్టు జారిపోతాను.
అరే వా,
అంటే ఎండ్రికాయ కొండికి బెండకాయ బంకకు నోట్ చేసుకుంటేనే రసగుల్ల పోయినట్టు పోతుందా?
పోతుందబ్బా.
ఇక కూర వద్దు కానీ ఏమైనా పచ్చళ్ళు ఉన్నాయా?
పచ్చళ్ళు పత్తిర్ర పెట్టగాని ఇవాళ ఎయ్య తీయ చెల్లె నాలుగు రోజుల దాకా నడింట్లో పోవద్దట, ఆడోళ్ళ మొగోళ్ళ ఎవరు తలగద్దట. ఇప్పుడే తలకు పోసుకొని గలవల కూర్చుందా నువ్వు వచ్చి పిలుస్తున్నావబ్బా.
అగో ఏమైనట్టు?
అయ్యో తలకు పోసుకున్నట్టు తెలుస్తలేదా? గటవంటి ఏడుగురు దాసలు నాయనగా నాడి దినం లోపల కూరలు అడుక్కొని ఇక్కడికి దగ్గర రంగుల బంగుల పోదామనుకోని వాయి నువ్వు వచ్చినెల్లా వదినే నువ్వు వచ్చినెల్లా
వాయి నువ్వు వచ్చినల్ల వదినే నువ్వు వచ్చినల్ల
వాయి నువ్వు వచ్చినెల్లా వదినే నువ్వు వచ్చినెల్లా
వాయి నువ్వు వచ్చినల్ల వదినే నువ్వు వచ్చినల్ల
రాక రాక నువ్వు వచ్చినావంటే
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నువ్వయ్యతా నీళ్ళిస్తామంటే సిలివైన చెంబు,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నీళ్ళిస్తామంటే సిలివైన చెంబు,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
పీటేస్తామంటే పలిగిన పీట,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
ఆ రాక రాక నువ్వు వచ్చినావంటే
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
మంచం ఎత్తామంటే సినిగిన నులుక,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
ఆ రాక రాక నువ్వు వచ్చినావంటే
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నువ్వయ్యే తవ్వల్ల బరాండి షాపు,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నాకో నా ఇంటి నీకో నా ఇంటి,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నువ్వయ్యే తవ్వల్ల చీరల అంగడి,
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
నాకోటి కొని నువ్వటి కొనుక్కో.
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
ఆ రాక రాక నువ్వు వచ్చినావంటే
వదినే నువ్వు వచ్చినల్ల వాయి నువ్వు వచ్చినల్ల
ఆడికెళ్ళిగా దాసి వనితలే రామ రామ,
ఆడికెళ్ళిగా దాసి వంతలే రామ రామ
వాళ్ళు పొన్నారి మాలు కచ్చిరి రామో రామ.
వాళ్ళు పొన్నారి మాలు కత్తిరి రామ రామ.
రంగుల బంగులకు వచ్చే వారి కళ్ళ దొరసాని నీలవతి ఆపది పడుతున్నది.
ఆ
అగో అన్నదొక్క దాసిది వేయింది మంత్రసాని మంగమ్మను తోలుకొని రాగానే మంత్రసాని మంగమ్మ వచ్చి ఆ దొరసానికి మంత్రించి నీళ్ళిచ్చిందమ్మ.
ఆ
మరి ఎట్లా ప్రసవించుతున్నదయ్యా ఓ లోకులారా.
రామ
ఎటులా అమ్మమ్మ నేను తాళలేను, అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
డెలివరీ అయితేనే కరెంట్
అమ్మ ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో ఎంత రంగుల పిండ ఓయమ్మ, అయ్యో ఎదరమ్ము కేకేనే కొమ్మ, ఎంత రంగుల పిండ ఓయమ్మ.
నా ఎదురమ్మ కెక్కేనే కొమ్మ, ఎదరకుల పిండేనమ్మా.
దాసి గల్లెవలే వచ్చిన వాళ్ళు ఏంది అది మత్తు డాక్టరా?
ఓ ఆయన మత్తు డాక్టరు. ఆ
మరి అట్టిగా వచ్చినగా ఊక్కుంటా
ఏ ఆయన జేబులో పెట్టుకొచ్చుకున్నాడు రెండు సూది బుడ్లు.
అంతేనా?
ఆ ఓ సూది రెండు బుడ్లు అందులో వరగొట్టి నీకు ఎత్తాడు. ఇప్పుడు
ఏ సూది అనిపించలేదు కదా.
లేచేటప్పుడు కనిపిస్తుంది, ఇప్పుడే కనిపిస్తుందా?
అయ్యో
అయ్యో రాముల నేనేమి చేతు శివ దేవుడా నేనెందువానా, రాముల నేనేమి చేతు.
నాకు వీణ దాస్తే కనిపిస్తాను మాట కానీ
అయ్యో ఒక్కొక్క కూతుకు ఓ బదాలనే కొమ్మ,
ఒక్కొక్క కుట్టుకు ఒప్పదలనే కొమ్మ,
నడుముల కలు కలుకు ఆనే, ఒళ్ళంతా జల్లు జల్లు ఆనే, నడుముల కలు కలుకు ఆనే.
మొదలు గట్లనే అంటారు, ఏం కాదు ఓర్సుకో. నడవులా
నా ఒళ్ళంతా జల్ జల్ నడుముల కల కల కోమనే.
అమ్మమ్మమ్మమ్మ
నారాయణ శంకర భగవంతాను జల్లైతవవ్వా.
అయ్యో దేవుడా, అయ్యో రాములా నేనేమి సేతు శివ దేవుడా నేనెందుకోను, రాములా నేనేమి సేతు.
ఆ రాముడా నేనేమి సేతో
శివ దేవుడా నేనెందువానా, రాముల నేనేమి చేతు.
అట్టికేసిన కేసు.
చలి దేవ ఎలకుమారు
హరదేవ
కలిగేరమాదేవ్ ఏలకుమారు ఈ అమ్మవారు నీలావతి ధరణి మీద వాడిపోని కొండాలోలే రప్పులు కూడా ఉట్టన పట్టే తెప్పాలోలే రేహి కూడా ఓతన ఉన్న కూడికున్న పిండము చూడు విగ్రహ కూడి తిరిగిన పట్టే బంతల బాలాలు బయట పడ్డారు.
చాల్వై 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 చాల్వై. బందల బాలాలు బయట పడ్డారు.
ఈ బాల పుట్టిన గడియ లోపాట, ఈ బాల పుట్టిన గడియ లోపట ఊగురు గంటలు ఊగుతున్నాయి, మొగల గంటలు మోగుతున్నాయి, మిల్లు కవరం కవరం కప్పే మిరుగుల వర్షం వర్షం కురిసే పట్టవాటిని చుక్కలు కూడా జల్లు జల్లున రాలుతున్నాయి.
బాలు పుట్టిన గడియల బాల చాల్వై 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 చాల్వై.
ఉత్తరాన ఉరువ ఉట్టే, దక్షిణాన మెరిపే ఉట్టే. ఒసే
లంజముండ అది ఇప్పుడు చెప్పలేనాయే, కాళ్ళ విన కాళ్ళేసి మెడలు పట్టి గుంజుతున్నావు, కడుపులో పేగులు తెగి నరాలు తెగి చచ్చిపోదే.
అయ్యంటే లచ్చవ్వ మా అవ్వ నన్ను గుంజపోతే నాకు ఇంత పొట్టిగా పాడాయన.
నేను వచ్చే మనవాడు లబ్బరా అని గుంజుతూ తాగటానికి చచ్చిపోతారే.
అక్క నేను ఏం చేయన్నే,
నువ్వు తడిబెడి తడిబెడి తానం పోయి అన్నబ్బా.
తానం పోయన్నా.
ఆ ఇట్లా చేయి పెట్టి తెలుపుతుంది, తాగటానికి చేయిస్తావు. పట్టు అట్టిగా గిట్ల సాత్రానికి అనరు.
జాలారి వండలోన జాలారి వండలోన నీలారి గోలవా, జాలారి
జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గొలవో జాలారి బండలోన
అయ్యో కళ్ళన్నా రాయబట్టే చేతులన్నా తీడనా,
మంచిగా తీడు. కాళ్ళు అంకర పోతే అంకర కాళ్ళు పడుతుంది మళ్ళా.
కళ్ళన్నా రాయబట్టే
చేతులన్నా తీరరా
ముక్కు కూడా తీడు, లేకపోతే రైట్ ముక్కు అవుతుంది. చెవుళ్ళ ముక్కుళ్ళు అంతటే నూనె.
వాళ్ళన్నా రాయవంటే
అయ్యో మాడాకు నూనెలైన నూనెలంటూ తున్నరా.
లంజముండ ఇప్పుడు పుట్టిన పొల్లేనే మాడవిన గుద్దుతా బతుకుతా అదని వేషాలు.
అయ్యంటే
కానీ
పొల్లగుండు గుంట రావద్దానే.
గుండ్రవ రావన్నంటే పిల్ల ఇట్లా వత్తారే కానీ గుద్దుకుంటారే.
అయ్యో మాడాకు నూనెలైన నూనెలంటూ తున్నరా,
గట్లా చేసిన రెక్కలాయ్
మాడాకు నూనెలైనా
నూనెలంటూ తున్నరా మడకోను
అయ్యో తడిబేడి తనములు తనములే పోతారో.
నొట్ట మన్నెత్తుకొచ్చిపోయా. ఇప్పుడు పుట్టిన పొల్ల బండకేసి కొడతాను సాగరోళ్ళు బట్టలు ఉతికినాడు బతుకుతా అదే పొల్ల.
అయ్యంటే అగో పిల్ల మురుకు వద్దానే,
మురికి అన్నంటే తీట సబ్బు పెట్టు, అయితే సంతూర్ని పెట్టు.
అవి బట్టలు పెడతారు ఈట సబ్బు అంటే వేరే ఊరు వద్దా.
పరాయి ఊరి పెడితే పైత్తం వస్తుంది, సంతూర్ సబ్బే పెట్టు.
యో తడిబేడి తనములు తనములే పోతారో, తడివేడి తనములు
అడివేడి తానములో
తనువులే ఒకరు నడివేడి తనములు
ఎంత కానిపోయాలి నేను
కోస తీరే పోయి నువ్వేం చేస్తావు? ఓ బాబా బాబా నీ అవ్వ కడుపు కాల మీదికెళ్ళి దింపిన నీళ్ళు కాళ్ళ విన పోసుకుంటారు, కడుపు గుత్తకుండా తాగుతారు ఎక్కడన్నా
దబ్బనా పిల్లగన్నలు పట్టుకొని ఇంట్లో పోతా.
ఆ
పోతే.
ఇంట్లో పోతే ఇంత గాలో ఇంత దయ్యమో ఇంత భూతం వస్తుందా అని
ఆ
ఆహా
అందుకే ఆ పిల్లగాళ్ళ చుట్టు దింపుకొని నా కాళ్ళ చుట్టు దింపుకొని ఇక నేను కడుపులో పోసుకుంటే ఉబ్బర పోసి ఉడక పోసి ఇంత సత్తే అని మింగిన.
ఆ ఆ ఆ
అబ్బా నీకు బలైక మాతులు వస్తాయి ఐడియలు.
ఏమాతులు ఐడియల్ జీవితాన్నే మారుతుంది.
ఈ ఐడియల్లే ఉంటావా?
ఇక అన్ననే ఉంటా.
ఎయిర్టెల్ కచ్చినాడు ఎంటిక లేకుండా కొరికిత్తా గాని పిల్లలు మటుకొచ్చి తల్లి పక్కలేత్తురా.
ఆ ఆ
గటవంటి ఏడుగురు దాసలు మంత్రసాని మంగమ్మ కొల్లగుంట తోడిండ్రు, బొడ్డు పోసిండ్రు, కళ్ళనీళ్లు తల్లి. ఆగో ఆ తల్లికి పిల్లకు తానం పోసి తల్లి పక్కలేయంగా కోమలాంగి నాకు ముద్దుల, కోమలాంగి నాకు ముద్దుల, కొడుకు పుట్టిండే లలనా, కోమలాంగి నాకు ముద్దుల.
ఆ ఆ
మగవలారా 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 నీరాలంతా ఆడలంతా రే లలనా, మగవలారా నీరంతా.
మీరాలంతా మీరాలంతా మాడకంతా రేలన్నా మగలారా మీరలంతా
పొయ్యిలా కొరకు ఆకు తెచ్చి, పొయ్యిలా కొరకు ఆకు తెచ్చి వచ్చి చుట్టారే లలనా, పొయ్యిలా కొరకు ఆకు తెచ్చి.
కాకురెత్తి ముట్టారే ఎల్లన్న పడిలా కొన సాపు తెచ్చి మీరాలంతా మీరాలంతా
బోటిలారా అంతా బోటిలారా బోటిలారా మీరాలంతా బొడ్డు పోయ్యారే లలనా బోటిలారా మీరలంతా.
బొట్టు పోయారే ఎల్లన్న పోటులారా మీరాలంతా జల కొడవలి జల కొడవలి
ఆ బొడ్డు కోసిన బొడ్డు కోసిన బొడ్డు కోసిన గజ్జల కొడవలి తలాపురయ్యింద్రే లలనా బొడ్డు కోసిన గజ్జల కొడవలి.
తలకు ఎల్లన్న బొడ్డు కోసిన గజ్జల కొడవలి.
ఆగో తల్లికి పిల్లకు స్నానాలు వస్తున్నారు.
ఆ
ఇద్దరు పిలగళ్ళకు తల్లికి స్నానాలు అంతంతకు వయ్యంగా ఇంత ఇంత పిలగళ్ళకి ఇరవై ఒక్క రోజు గడుస్తున్నది.
ఆ
ఓ రామ రామ.
ఆ రామ.